హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో tuna fish fry అయితే చూద్దామండి. టూనా ఫిష్ అనమాట ఇది. ఇది చక్కగా క్లీన్ చేసేసుకొని ముక్కలు అయితే ఇలాగ కట్ చేసుకోవాలి. ఇది సముద్రం చేప అంటారు, టూనా ఫిష్ అని అంటారు అనమాట. ఈ చేపని ముళ్ళు కూడా కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు అండి. తీసేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత మనము దీనికి మ్యా ఫ్రై చేసుకుందాము. మ్యాగ్నేట్ చేయడానికి సాల్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక స్పూన్ కారం, ఒక పావు స్పూన్ పసుపు, కసూరి మేతి, గరం మసాలా వేసుకున్నాము. ఇవన్నీ వేసుకుని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని చక్కగా ఇది బాగా కలిపేసుకోవాలండి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఆ ఫిష్కి అంతటికి దీన్ని అప్లై చేయాలన్నమాట. ఇప్పుడు ఫిష్కి మనము అప్లై చేద్దాము. ఫిష్కి చక్కగా ఇలాగ అప్లై చేసేసి, ఈ టూనా ఫిష్ అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. ఎవరైనా సరే చక్కగా చిన్నపిల్లలకి కానీ, బాగా ఏజ్డ్ పీపుల్ ఉంటారు కదా, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇది రోజుకు ఒక చిన్న పీస్ కట్ చేసి ఇచ్చారంటే చాలా మంచిది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పాటు క్లోజ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టుకుని ఇప్పుడు షాలో ఫ్రై అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు ఆయిల్ వేసేసుకొని, షాలో ఫ్రై కాబట్టి డీప్ ఫ్రై కాదు కదా, షాలో ఫ్రై కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని చక్కగా రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై చేసేసుకొని రోజుకు ఒక పీస్ తిన్నారు అంటే, రోజు కాకపోయినా వీక్లీ త్రీ టైమ్స్ తిన్నారంటే చాలా హెల్త్కి మంచిదండి. కళ్ళకి, గుండెకి కూడా ఫిష్ అనేది మనకి చాలా ఉపయోగపడుతుంది. చక్క పిల్లలు తినాలనుకున్నప్పుడు ఇలాగా పైనుంచి నిమ్మరసం పిండేసి వాళ్ళకి చక్కగా ముక్కలు తీసి ఇచ్చారంటే, చిన్న ముళ్ళు లేకుండా ఎలాగో మనం క్లీన్ చేసాం, ముళ్ళు తీసేసి ఇచ్చారు అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలాగ ట్రై చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి అండి. ఎనీవే ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో నాకు తెలియజేస్తే నేను చేస్తానండి. లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. Thank you.